హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఈ వీడియోలో Albendazole tablet గురించి తెలుసుకుందాము. ఇది జెంటిల్, బెండాజోల్, బెండి అనే ట్రేడ్ నేమ్స్తో మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ఇది మెయిన్గా యాంటీపారాసైటిక్ మెడిసిన్. ఇది స్టమక్లో ఉండే pin worm, hook worm, round worm అగెనెస్ట్గా పనిచేస్తుంది. ఇది ట్యాబ్లెట్ ఫామ్లో కానీ సిరప్ ఫామ్లో కానీ అవైలబుల్గా ఉంది. మెయిన్గా మనం చిన్నపిల్లల్లో వామ్ ఇన్ఫెస్టేషన్ చూస్తాము. కాజెస్ ఆఫ్ వామ్ ఇన్ఫెస్టేషన్ వచ్చేసి చిన్నపిల్లలు సాయిల్లో ఆడుకున్నప్పుడు ఆ సాయిల్లో ఏదైనా వామ్ ఇన్ఫెస్టేషన్ ఉన్నట్లయితే అది వాళ్ళ నెయిల్స్లోకి వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకోకుండా వాళ్ళు ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు అది ఇంటెస్టైన్లోకి వెళ్తుంది, అలా ఇన్ఫెక్షన్ వస్తుంది. అలాగే కంటామినేటెడ్ వాటర్ కానీ తాగినప్పుడు కానీ, అదే కంటామినేటెడ్ వాటర్లో స్విమ్మింగ్ చేసినప్పుడు కానీ, అలాగే uncooked or under cooked raw meat or pork తీసుకున్నప్పుడు, ఆర్ అన్వాష్డ్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తిన్నప్పుడు వామ్ ఇన్ఫెస్టేషన్ మనం చూడొచ్చు. సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మెయిన్గా పెరియానల్ రీజియన్లో ఇచ్చింగ్ ఉంటుంది, అది ఎక్కువ నైట్ టైం ఉంటుంది, కడుపు నొప్పి చూడొచ్చు, ఇండైజెషన్ ఉంటుంది, ఇంకా ఫేస్ మీద వైట్ మచ్చలు చూడొచ్చు, ఆకలి కాకపోవడం, బరువు తగ్గడం లాంటి సిమ్టమ్స్ మనం చూడొచ్చు. ఇలాంటి సమయంలో డాక్టర్ Albendazole tablet అనేది సజెస్ట్ చేస్తారు. 1 to 2 years అయితే హాఫ్ టాబ్లెట్, 3 to 19 అయితే ఫుల్ ట్యాబ్లెట్ ఇవ్వాలి. సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి కడుపు నొప్పి, ఇంకా నాజియా, హెడేక్ లాంటివి మనం చూడొచ్చు. అయితే ఇది ఎవరు వేసుకోకూడదు అంటే మెయిన్గా లివర్ డిసీజెస్ ఉన్నవాళ్ళు, ఇంకా బోన్ మ్యారో డిసీజెస్ ఉన్నవాళ్ళు ఈ ట్యాబ్లెట్ని అవాయిడ్ చేస్తే మంచిది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.